అందరికీ నమస్కారం. Satavahana urban development authority SUDA chairman Komatireddy Narender అన్న ఇప్పుడు మన ముందున్నారు. వారు ఈ రోజే బాధ్యతలు చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. వారు ప్రణాళిక ఏంటి, కరీంనగర్ తో పాటు ఒక 71 గ్రామాల అభివృద్ధికి వారు ఎలాంటి ప్రణాళిక రూపొందిస్తున్నారు వారిని అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే, కంగ్రాచులేషన్స్ అన్న ఫస్ట్ మీకు.
నమస్తే, thank you అన్న.
కరీంనగర్ అంటే Satavahana urban development authority chairman గా మీరు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎలాంటి ప్రణాళిక రూపొందిస్తున్నారు?
ఇప్పుడు మాకున్నటువంటి పరిధి ఏదైతే ఉందో మానకొండూరు నియోజకవర్గం సంబంధించి ఒక 30 గ్రామాలు, చొప్పదండికి సంబంధించి కరీంనగర్ నియోజకవర్గం మొత్తం కూడా మా సుడా పరిధికి వస్తుంది. ఈ 71 గ్రామాలకు సంబంధించి అంటే దీని పర్పస్ అర్బన్ డెవలప్మెంట్, సిటీకి ఉన్నటువంటి సరౌండింగ్ రేడియేషన్ అంతా కూడా కరీంనగర్ అంటే అర్బన్కు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ దానంతా కూడా సిటీలో భవిష్యత్తులో ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ పక్క కలుస్తుంది కాబట్టి దీన్ని అంతా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలనేది అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ఎందుకంటే రోడ్లు కానీ అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, లేకపోతే ఎక్కడన్నా ప్లాటింగ్ చేసినా ఏం చేసినా కూడా మా సిటీకి అనుకూలంగా ఉండాలి, అంటే సిటీకి లెవెల్లో ఉండాలి అనే దానికి ఇవన్నీ కూడా డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత మా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మీద ఉంది. కాబట్టి ఆడ బిల్డింగ్స్ కానీ రోడ్స్ కానీ ఇంకా ఏదైనా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా దాన్ని డెవలప్ తీసుకోవడం చేయడానికి స్థానిక మంత్రులు, ముఖ్యమంత్రి, ముఖ్యంగా మాకు ఇప్పుడు ముఖ్యమంత్రి గారే మా శాఖను వారే చూస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహకారంతో, మంత్రుల సహకారంతో మిగతా ఇప్పుడు ఉదాహరణకు అంటే స్థానిక ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గారితో పాటు ఇతర శాఖల మంత్రులు, ఉదాహరణకు R&B మంత్రులు ఉన్నారు. వారు ఫండింగ్ ఎంత అంటే మనం తీసుకొచ్చి రోడ్లు, గ్రామాలలో ఉన్నటువంటి రోడ్లు డెవలప్ చేయడానికి ఫండింగ్ తీసుకొస్తే దాని ద్వారా మేము ఇంకా ఎక్కువ పనిచేసే ఆస్కారం ఉంటుంది. అట్లా అందరూ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ గారు, మంత్రి గారితో, ఇట్లా అందరితోటి సహకారంతో, ఎమ్మెల్యేల సహకారంతో తప్పకుండా నాకున్న పరిధిని అంతటా కూడా శాయశక్తుల అభివృద్ధి పరచడానికి కృషి చేస్తాం.
ఇప్పుడు కరీంనగర్ స్మార్ట్ సిటీ అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల ఇంకా ఇరుకురుకు సందుల్లాగా ఉన్నాయి రోడ్ల పరిస్థితి. అదేవిధంగా చుట్టుపక్కల కూడా అంటే సిటీకి చుట్టుపక్కల అంటే మీ పరిధిలో కూడా అక్రమ లేఅవుట్లు వేస్తున్నారు అని విమర్శలు వస్తున్నాయి. దాని గురించి మీరు ఏం చేయబోతున్నారు?
తప్పకుండా అక్రమ లేఅవుట్ల ద్వారా ఉన్న ప్రాబ్లమే అది. ఇప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే డిటీసీపీ ఇప్పుడు సుడా లేదా డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ కనుక చేస్తే పర్సంటేజ్ ప్రకారం వదిలిపెట్టాల్సి వస్తుంది. ఎమ్యూనిటీస్ అన్నిటి కూడా వాళ్ళు పార్క్ ప్లేస్ వదిలిపెట్టాల్సి వస్తుంది, రోడ్లు వైడెన్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ డెవలప్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళకు ల్యాండ్ ఎక్కువ పోతుంది కాబట్టి ఈజీగా రెండు రోడ్లు వేసి పడేసి అమ్మి పడేస్తే ఎక్కువ లాభం పొందొచ్చు అనేటువంటి ఉద్దేశం చాలా మందికి ఉంటుంది. కానీ అంటే కొనే వాళ్ళు కూడా, ప్లాట్లు కొనే వాళ్ళు కూడా లేఅవుట్ అప్రూవ్ లేఅవుట్గా తీసుకోవడం వల్ల వాళ్ళకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ తాత్కాలికంగా మనకు తక్కువ ధరకు వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు కొనడం, వీళ్ళు అమ్మడం ఇదంతా జరుగుతూ ఉంటాయి. తప్పకుండా నేను నిన్ననే ఛార్జ్ తీసుకున్నా, ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నా కాబట్టి తప్పకుండా వీటన్నిటి మీద మేము ఏ పరిస్థితుల్లో కూడా దీన్ని ఉపేక్షించేయలేదు. తప్పకుండా అప్రూవ్డ్ లేఅవుట్ ద్వారానే చేయాలనేటువంటి మా ఉద్దేశం.
అంటే ఇప్పుడు సుడాలో దాంట్లో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని ఒక 5గురిని అంటే ఎలిజిబుల్ లేని వాళ్ళని కూడా అంటే ఎలాంటి ఆమోదం లేకుండా తీసుకున్నారు, నిధులు దుర్వినియోగం చేసిన గతంలో. అంటే ఒక 5 ఎంప్లాయీస్ను అంటే ఒక్కొక్కరికి 20,000 రూపాయల జీతాలు ఇచ్చుకుంటూ చేసిండ్రు. ఆ విధంగా ఒక 7 లక్షల రూపాయల పైసలు కూడా డ్రా చేసిండ్రు. తర్వాత మరొక ఇద్దరిని కూడా అక్రమంగా అంటే ఎలిజిబుల్ లేని వాళ్ళని కూడా తీసుకున్నారనే విమర్శలు వచ్చినాయి. దాని మీద దుమారం రేగుతుంది. దాన్ని మీరు ఎలా ప్రక్షాళన జరుగుతుంది?
తప్పకుండా అది ఏం జరిగినా కూడా దాని మీద ఖచ్చితంగా దాన్ని క్షమించేయలేదు. దాని మీద ఒకవేళ కనుక అక్రమంగా జరిగితే దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాము, అందులో ఏం అనుమానం లేదు. కానీ దానికన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు సరే, యాక్చువల్గా సుడా ఏర్పడ్డ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పడ్డ తర్వాత మాకు 71 పర్మనెంట్ ఎంప్లాయీస్ అర్బన్ డెవలప్మెంట్కు అలాట్మెంట్ ఉంది. కానీ దానికి ఫైనాన్స్లో జీవో తీసుకురావాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే వేరే డిపార్ట్మెంట్ నుంచి డిప్యుటేషన్ వచ్చి పనిచేస్తూ ఉన్నారు. దానివల్ల పూర్తి స్థాయిలో పనులు జరగలేకపోతా ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఇప్పుడు స్టాఫ్ ఇంకా లేకపోవడం వల్ల ఇంకా దీన్ని ఇంకా మనం ఎక్కువ పని తీసుకోలేకపోతున్నాం. ప్రభుత్వం మన మంత్రులతోటి, ఫైనాన్స్ మంత్రి గారితో మాట్లాడి తప్పకుండా ఆ జీవో తీసుకొస్తే మాకు పూర్తి స్థాయిలో అధికారులు వస్తారు. అప్పుడు ఇవన్నీ ఎందుకు జరిగినాయి, అసలు వీళ్ళ ద్వారా ఏం పనులు తీసుకుంటున్నారు, వాళ్ళకున్న అర్హత ఏంది, వీటన్నిటి మీద తప్పకుండా ప్రక్షాళన చేస్తూ ఉంటుంది. అట్లాంటిది జరిగితే ఖచ్చితంగా దాన్ని రికవరీ చేస్తాం. వాళ్ళ మీద ఎవరైతే అపాయింట్ చేసిండ్రో వాళ్ళ మీద ఏ రకంగా చర్య తీసుకోవాలో తీసుకుంటాం.
ఇప్పుడు సుడా ఏర్పాటై అంటే 2017 మే 17 తారీఖు నాడు ఈ సంస్థ ఏర్పాటైంది. అంటే హైదరాబాదు తర్వాత వరంగల్, తర్వాత Warangal Kakatiya urban development authority, Hyderabad metro development authority, ఆ రెండింటి తర్వాత ఏర్పాటైంది మన కరీంనగరే. అంటే 7 సంవత్సరాలు పూర్తయింది. సరే, ఇప్పటి వరకు కూడా ఎలాంటి పురోగతి సాధించినట్టు కనబడలేదు. ఇప్పుడు మీరు ఈ డెవలప్మెంట్ కోసం ఏం చేయబోతున్నారు అసలు?
అందుకే చెప్తాను సార్, ఇప్పుడు మనకు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో దానికి స్టాఫ్ లేకపోతే, పూర్తి స్థాయిలో ఇప్పుడు మనకున్నటువంటి అధికారాలను, మనకున్నటువంటి విధులు నిర్వర్తించాలంటే పూర్తి స్థాయిలో స్టాఫ్ ఉండాలి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ పరిధి మొత్తంలో ఏమేం చేయాలో వర్క్ డివైడ్ చేసుకొని పనిచేసినప్పుడు అది పూర్తి స్థాయిలో మనకు అవకాశం ఉంటుంది. దాని తర్వాత నిధులు కూడా సమకూర్చాల్సిన అవకాశం ఉంది. దానికి నేనైతే కష్టపడి శాయశక్తుల నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అన్ని శాఖల మంత్రులతోటి, మాకు ఏదైతే మా పరిధికి వస్తుందో దానికి సంబంధించినటువంటి శాఖలంతా మంత్రులతోటి తప్పకుండా నిధులు తీసుకురావడమే కాకుండా పూర్తి స్థాయిలో దీనికి ఉన్నటువంటి పరిధిలో ఏ విధంగా మేము దీన్ని పూర్తి స్థాయిలో విస్తరించి పూర్తి స్థాయిలో మాకున్నటువంటి అధికారాన్ని ఏ విధంగా ఉపయోగించాలనేది తప్పకుండా చేస్తాం. భవిష్యత్తులో ఈ 7 సంవత్సరాలకు ధీటుగా నాకున్న పీరియడ్లో తప్పకుండా దీన్ని పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్మెంట్ చేసి దీనికి ఒక అంటే ప్రజలకు సుడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా ఇన్ని రకాలుగా మాకు అభివృద్ధికి అవకాశం ఉంటుంది అనేదాన్ని దీన్ని తప్పకుండా తీసుకొస్తాం. కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నాకు తెలిసి ఒక 30 సంవత్సరాల కిందకే, కాకపోతే దానికి మనకు తేడా ఉంది. నేను చెప్తున్నా కదా, అక్కడ పూర్తి స్థాయిలో అధికారులు ఉన్నారు, పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ అయి ఉంది. మా దగ్గర అది లేదు కాబట్టి దాన్ని ఆ స్థాయిలో తీసుకోపోవడానికి నేను శాయశక్తులు కృషి చేస్తాను.
అంటే ఇప్పుడు మనకు ఎంప్లాయీస్ దాదాపు 70 మంది సూడాకు అవసరం ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు అసలు మనకు?
ఇప్పుడు నాకు తెలిసి అంటే నేను నిన్ననే ఇంకా రివ్యూ చేయలేదు, చాలా తక్కువ ఉన్నారు. అంటే ఇప్పుడు కొంతమంది ఒక ముగ్గురు నలుగురు పంచాయతీరాజ్ నుంచి డిప్యుటేషన్ వాళ్ళు పోయినారు. మళ్ళీ నిన్ననే తీసుకుని ఏసీ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు ఒక ఇద్దరిని తీసుకున్నామని. నాకు తెలిసినంత 10, 15 నుంచి 20 మందికి ఎక్కువ మంది లేరు. అందులో అవుట్ సోర్సింగ్ ఉన్నారు కొంతమంది. అట్లా కాకుండా మాకు 71 మెంబర్స్ అధికారులు మాకు అలాట్మెంట్ ఉంది, అంటే సుడా ఏర్పడ్డప్పుడే. కానీ దాన్ని మాకు అంటే ఫైనాన్స్ నుంచి దాన్ని మనము జీవో ద్వారా తీసుకునే పని వీళ్ళు చేయలేదు.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందంటారు ఎంప్లాయీస్ నియామకంలో.
తప్పకుండా చేసినట్టే.
సరే, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది, రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. ఇక్కడ మన ఉమ్మడి జిల్లా నుంచి కూడా పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు మంత్రులు ఉన్నారు. దీనికోసం మీరు ఎలా చేయబోతున్నారు?
తప్పకుండా మంత్రుల సహకారంతో మా పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారుతో పాటు రాష్ట్ర మంత్రులందరి సహకారంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఈ మా శాఖకు సంబంధించినటువంటి ఈ శాఖ ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది కాబట్టి తప్పకుండా వారి సహకారంతో తప్పకుండా అభివృద్ధి చేస్తానని నమ్మకం నాకుంది. వీళ్ళను పూర్తి స్థాయిలో వీళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా అయితే మనం దీన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలనేది తప్పకుండా తీసుకెళ్తే, అదే కాకుండా నాకు ఇద్దరు శాసనసభ్యులు దీని పరిధిలో వస్తారు, చొప్పదండి శాసనసభ్యుడు, మానకొండూరు శాసనసభ్యుడు, వాళ్ళ యొక్క సహకారంతో కూడా దీన్ని తప్పకుండా అభివృద్ధి చేస్తాం. అంటే గతంలో ఉన్న చైర్మన్ పనిచేయాలంటే నేను అట్లా కాదు, కానీ పూర్తి స్థాయిలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దీన్ని ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి దీనికి ఉన్నటువంటి అధికారాలు, దీనికి ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా సమకూర్చి తప్పకుండా చేస్తాం.
ఇప్పుడు మీరు సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ వస్తుందని చెప్పి అనుకున్నారు అందరూ, మీరు కూడా అనుకున్నారు, బయట కూడా మీకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఆశించిండ్రు. కొత్తగా వచ్చిన శ్రీనివాస్ అనే వ్యక్తికి టికెట్ ఇచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు? నేను బాధపడరా?
అంటే మన దగ్గర ఒకటే కాదు, రాష్ట్రంలో చాలా కొన్ని ప్రాంతాల్లో ఇట్లాంటివి జరిగినాయి. జరిగినప్పుడు అప్పుడున్న పరిస్థితులలో ఇక్కడ బీసీకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, వేరే దగ్గర బీసీ పర్సంటేజ్ అప్పుడు 33 సీట్లు ఏదో రాష్ట్రంలో ఇవ్వాలనే దాని మీద ఇచ్చినప్పటికీ దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని తప్పకుండా ఫీల్ అయినాం. ఎందుకంటే ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేసినప్పుడు అది మనము రీచ్ కాలేకపోయామనేటువంటి బాధ తప్పకుండా. ఎందుకంటే తప్పకుండా చట్టసభలకు ఉన్నటువంటి అధికారం కావచ్చు, పరిధి కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి దాని ఇంపార్టెన్స్ దానికి ఉంది. కాబట్టి అది అంటే ఆ సీటు కోల్పోయామనేటువంటి బాధ ఉన్నప్పటికీ కూడా నేను చేసినటువంటి కష్టకాలంలో పార్టీకి నేను చేసినటువంటి కృషిని ఈరోజు పార్టీ గుర్తించిందని ముఖ్యమంత్రి గారితో పాటు మా మంత్రులంతా కూడా, శాసనసభ్యులంతా కూడా నరేందర్ రెడ్డి కష్టపడ్డాడు, ఆయనకు తప్పకుండా మనం టికెట్ ఇవ్వలేకపోయినాం కాబట్టి ఇది చేయాలి, న్యాయం చేయాలి అనేటువంటి అందరి సహకారంతో ఇలా నేను కావడం జరిగింది. ఆ క్షణంలో బాధ అనిపించినా ఈరోజు నేను మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, శాసనసభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తాను.
ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 4 స్థానాల్లో అంటే వేములవాడ, హుస్నాబాద్, మానకొండూరు, చొప్పదండి కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. 3 చోట్ల అంటే కరీంనగర్ కానీ, సిరిసిల్ల కానీ, హుజురాబాద్ కానీ బీఆర్ఎస్ గెలుచుకుంది. పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఎలాంటి ఒక్క సీటు కూడా గెలవని బీజేపీ వైపు జనం ఎందుకు పోయారు? కాంగ్రెస్ కు అంత మెజార్టీ ఉండే 4 స్థానాల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ మొన్న ఎందుకు గెలవలేకపోయిందంట పార్లమెంట్ ఎన్నికల్లో?
అంటే కొంత మోడీ అనే ఇప్పుడు అసలు యాక్చువల్గా ఎక్కడైతే అయోధ్య నిర్మాణం చేపట్టిండ్రో అక్కడనే మీరు చూసారు యూపీలోనే బీజేపీ ప్రభావం లేదు. ఇక్కడ కొంత మోడీ ఏదో చేసిండు అనేది జనాలల్లో అదేదో అయోధ్య రామాలయము మనకు సెంటిమెంట్తో పాటు కొంత ప్రధానమంత్రి మోడీ అనే దాని మీద ఎందుకు కొంత జనాలల్లో వచ్చింది. దాన్ని స్థానిక బీజేపీ నాయకులు కొద్దిగా ఎక్కువ స్థాయిలో ప్రజల్లోకి అక్షింతల రూపంలో కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ స్థాయిలో తీసుకుపోవడం వల్ల కొంత మాకు సరే మీరు అన్నట్టు ఓట్లు బీజేపీ పోయినప్పటికీ కూడా అది తాత్కాలికమే. మీరు రేపు చూడండి, రేపు తప్పకుండా రాబోయే ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానిక సంస్థలలో అన్నింటిలో విజయం సాధిస్తుంది. బీజేపీ ఆ ఒక్క ఎలక్షన్ మట్టుకు మాత్రమే కొంత ప్రయోజనం పొందినప్పటికీ కూడా భవిష్యత్తులో బీజేపీకి ఆ పరిస్థితి ఉండదు.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పోటీ ఉంటుందా, కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పోటీ ఉంటుందని భావిస్తారు మీరు?
కాంగ్రెస్ పార్టీ ఉదాహరణకు ఓ 50 సీట్లు స్థానిక సంస్థలు ఉంటే, ఉదాహరణ కార్పొరేషన్లో ఎబోవ్ 50% కాంగ్రెస్ పార్టీ ఉంటే మిగతా సీట్లలో వాళ్ళు పోటీ పడే పరిస్థితి ఉంటుంది. అంతకుమించి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఎవరు కూడా పోటీ కాదు. మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఒక కార్పొరేషన్లలోనే కాదు, మీకు స్థానిక లోకల్ బాడీస్ అన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుంది.
ఇప్పుడు చూస్తుంటే అంటే రాజకీయ పరిణామాలు చూస్తుంటే బీఆర్ఎస్ నుంచి చాలా మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఆ పార్టీ ఖాళీ పరిస్థితుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికలు అంటే మిమ్మల్ని మీ పరిధిలోని ప్రశ్న కాకపోయినప్పటికీ కూడా మీరు చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు కనుక మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి బీజేపీ కాంగ్రెస్ బీజేపీ మధ్యలో పోటీ ఉంటుందా, మళ్ళీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో పోటీ ఉంటుందని భావిస్తున్నారు?
అంటే ఎంత చర్చిల పడ్డా కూడా ఎంతో కొంత ఓట్ బ్యాంక్ మొన్న కూడా చూసారు బీఆర్ఎస్ అంతా ఎంతో కొంత ఉండొచ్చు, లేదని కాదు. కానీ నెక్స్ట్ ఎలక్షన్లో తప్పకుండా ఇప్పుడు సాధించినటువంటి సీట్ల కంటే మన 64 సీట్లు కాంగ్రెస్ పార్టీ సాధిస్తే మేము చేసినటువంటి పథకాలు ఇలా 6 గ్యారంటీల ద్వారా ఇలా ప్రజల్లోకి వెళ్తే ఎంత కష్టమైనా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా 31,000 కోట్ల రూపాయలు ఒక రుణమాఫీ తీసుకుంటున్నామంటే ఎంత భారం అంటే అర్థం చేసుకోండి. అట్లే ఇలా మహిళా ఉచిత ప్రయాణం కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, గ్యాస్ సిలిండర్, ఇట్లా ప్రతి దాన్ని కష్టమైన ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలు కాంగ్రెస్ వైపు ఉంటారు, అందులో ఏం అనుమానం లేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు భవిష్యత్తులో 80 పైన సీట్లు కాంగ్రెస్ పార్టీ వస్తే బ్యాలెన్స్ ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్ మిగతా బ్యాలెన్స్ సీట్ల కోసం పోటీ పడాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప వాళ్ళు ఎవరు చెప్తున్న బీజేపీ అనేది ఈ రోజు ఎట్లుందో శాసనసభలో రేపు అదే పరిస్థితి ఉంటుంది. బీఆర్ఎస్కు ఇప్పుడు ఇలా 39 వస్తే రేపు సింగిల్ డిజిట్, అంతకుమించి పెద్ద ఆ రెండు పార్టీలు సింగిల్ డిజిట్గా పరిమితం అయ్యే పరిస్థితి ఉంటుంది తప్పకుండా.
చివరి ప్రశ్న, అంటే శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా మీరు చైర్మన్ అయినలు, ఇప్పుడు మీరు బాధ్యతలు స్వీకరించిండ్రు. ఇంకా అంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం, అంటే కరీంనగర్ కానీ చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధి కోసం ఎలాంటి ప్రణాళికలు చేయబోతున్నారు, ఏమనుకుంటున్నారు మీరు అసలు?
ఇప్పుడు ఒకటే సార్, నేను గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ గత లాస్ట్ 5 సంవత్సరాల నుంచి అగ్రెసివ్గా పనిచేసాను. ప్రతి సమస్య మీద అవగాహన ఉంది. అంటే నాకు నేనుగా ప్రతి సమస్య మీద ఎవరో చెప్పకున్నా, కొన్ని సమస్యలు దృష్టికి రాకున్నా నేను అక్కడికి వెళ్ళి ఆ సమస్యను ఎత్తి చూపినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా నాకు కొన్ని పరిస్థితుల్లో నాకు ఈ విషయం కూడా మీకు చెప్పాలి. స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా అంటే కూడా నేను వద్దు, నాకు సుడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కావాలని చెప్పి నేను కావాలని అడిగి నేను మా నాయకులతో అడిగి తీసుకోవడం జరిగింది.
ఓకే, అడిగి తీసుకున్నారు.
ఎందుకంటే అవగాహన ఉంది. ఇంకొకటి, కార్యకర్తలు కష్టకాలంలో పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళంతా కూడా మాతో కలిసి పనిచేశారు. ఆ రోజు మేము అధికారంలోకి వస్తామా రామా అనేటువంటి అసలు ఎటువంటి కనిపించని రోజులలో కూడా ఆ కష్టకాలంలో పనిచేసారు. వాళ్ళందరికీ అందుబాటులో ఉండి వారు తీసుకొచ్చినటువంటి సమస్యలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించే బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి నేను ఇడిచిపెట్టిపోయి ప్రభాకర్ అన్న సహకారంతో, శ్రీధర్ బాబు గారి సహకారంతో తప్పకుండా కార్యకర్తలందరికీ అందుబాటులో ఉండి సేమ్ టైం సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి ఇవన్నిటికీ ఆస్కారం ఇక్కడ ఉంటేనే ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని తప్పకుండా మేము దానికి న్యాయం చేయడానికి శాయశక్తుల కృషి చేయడం చేస్తే తప్ప రేపటి మీరు సుడా చైర్మన్గా దీనికి ఇంత పరిధిలో మీరు దీనికి తీసుకొచ్చారు, దీనికి ఇంత ఇంపార్టెన్స్ తీసుకొచ్చారు, దీని ద్వారా ఇన్ని రకాలుగా సాధించే అవకాశం కల్పించారు అనేటువంటి మీ ప్రశంసలు పొందే విధంగా మేము పనిచేస్తామని లేవు అనుమానం.
Thank you, thank you అన్నగారు, thank you.
Thank you అన్న.